Audio Jungle. Audio Jungle.
గోదావరి వరదలతో నష్టపోయిన ముంపు గ్రామ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం కోతులగుట్ట పునరావాస కేంద్రంలో సహాయ కేంద్రంలో ఉన్న పలు కుటుంబాలకు మూడు వేల రూపాయలు ఇరవై ఐదు కేజీల చొప్పున బియ్యం పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రంపచోడవరం ఎమ్మెల్యే శిరీష శ్రీదేవి బాధితులకు ధైర్యం చెప్పారు. ప్రభుత్వం అన్ని విధాల అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నియోజకవర్గ అధ్యక్షుడు విజయభాస్కర్, జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, ఐటీడీఏ పీఓ సహా పలువురు పాల్గొన్నారు.
ఆహా.
అది పొద్దాక
సరే
తాడపాలు పోయిన సంవత్సరం వరదలు
సరే.
ఈసారి ఈ సంవత్సరం తాడపాలు అవి ఇవ్వాలని.
ఆ, ఆ. సరే, సో కారుతున్న వలన తార్పాలు అడుగుతారా?
సార్, మాకు ప్రతి సంవత్సరం ఇదే బాధ.
ఆ, ఆ,
ఒక సంవత్సరం ఒక నెల రెండు నెలలు దాకా ఉంటుంది.
సరే.
కాబట్టి మాకు ఆరంభం లేదు.
ఆ,
మేము వెంటనే వెళ్ళిపోతాం.
సరే. ఎమ్మెల్యే గారు దీని గురించి ఒక మాట్లాడడం జరిగింది గవర్నమెంట్ దగ్గర. ఆ, ఖచ్చితంగా ఈసారి కొత్త ప్రభుత్వం చాలా ఫాస్ట్గా ఉన్నారు, వేగంగా ఇది కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయంతో ఉన్నారు. త్వరగా మనం ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ ఇచ్చేసి కాలనీ కట్టి పంపించే పరిస్థితి చూద్దాం.
ఆ పని మీ ద్వారా మేము
సరేనా? యా, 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 ఖచ్చితంగా.
ప్రతి సంవత్సరం మేము బాధితున్నామండి. ఉదయ బస్ స్టేషన్ పక్కన ప్రతి సంవత్సరం మేము బాధలు పడుతున్నాం సార్ టెన్ ఇయర్స్ నుంచి.
ఆహా. ఓ ఓ
దయచేసి మేము కోరేది ఒక్కటే సార్, మిమ్మల్ని అందరినీ మా గురించి మేడం గారు అసలు మీరు చాలా బాగా మాట్లాడారు, మాకు ధన్యవాదాలు మేడం గారు.
ఉమ్. ఆ, ఆ,
మా కులం తరపు నుంచి, వరద బాధితుల తరపు నుంచి అయితే మాకు are and are ఇస్తే మీ పేరు పెట్టి చెప్పుకుంటాం, మేడం గారి పేరు చెప్పుకుంటాం సార్.
ఆ.
లాస్ట్ ఇయర్ గోదావరి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు కూతురు కొట్టి వచ్చారండి.
ఓ, అవును, ఇక్కడ వచ్చారు.
నెహ్రూ, జ్యోతుల నెహ్రూ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ వచ్చారు సార్. ఒకటే చెప్పారు మాకు, మన ప్రభుత్వం వస్తే, అంటే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీకు ఈ బాధలు ఉండవు, మీకు న్యాయం జరుగుతుందని చెప్పారు సార్.
ఓ.
ఆ సార్ చెప్పినట్టు మన మేడం గారు మళ్ళీ ఒకసారి చెప్తే మా బాధల్ని are and are ఇస్తే మీ అందరికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం సార్. ఈ బాధ మేము పాలన సార్. చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు చాలా మంది ఇబ్బంది సార్. ప్రతి సంవత్సరం రెండోసారి పట్టింది ఉదయ బస్ కాలనీ అండి.
ఆ. ఆహా.
అందరూ సార్ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్.
సరే.
మాకు అది ఒక్కటే సార్.
ఓ.